పశువులు చాలా అనమాట. ఈ వర్షానికి ఏమొంచి ఇలా పడిపోయింది అది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. గత నాలుగు రోజుల నుంచి మా ఊర్లో అయితే పెద్దగా వర్షం అవుతుందన్నమాట. బయటికి వెళ్ళలేకపోతున్నాము, ఇంకే పనులు కూడా చేయలేకపోతున్నాం అనమాట. మీ ప్రాంతంలో కూడా ఈ ఒక వర్షం అనేది, తుఫాన్ తీవ్రత అనేది ఉందా లేదనేది కామెంట్ చేయండి. డేట్ వచ్చి ఈరోజు పద్దెనిమిది ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈ డేట్లో మీకాస్ కూడా ఇంకా వర్షం ఉందో లేదనేది కామెంట్ చేయండి. ఒకసారి మా ఊరు బయటికి వెళ్ళి చూద్దాము, ఎంత పెద్దగా వర్షం వస్తుంది, ఆ ఊరు కూడా ఏ విధంగా ఉందనేది చిన్నగా అయితే మీకు చూపిస్తాం ఈ వీడియోలో. ఒకసారి బయటకు అయితే వెళ్దాం పదండి. మామూలుగా లేదనమాట. నిన్న మొన్నటి నుంచి ఇంకా మేమైతే ఈ ఆ గవర్నమెంట్ నుంచి వచ్చిన మొక్కలు అయితే నాటుతున్నాము. ఆ నాటేటటువంటి మొక్కలు కూడా ఇంకా అలానే ఉన్నాయి. కొండపైకి తీసుకెళ్ళి కొన్ని అయితే నాటుసాం, మరి కొన్ని అయితే ఇంకా అలానే ఉన్నాయన్నమాట. చాలామంది కూడా ఇంకా కొండపైకి అయితే మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళేసి అక్కడ విడిచిపెట్టేసారు నాటుదామని చెప్పేసి. ఇంతలోనే ఈ వర్షం అయితే దిగింది, ఇంకా దంచి కొడుతుంది, మామూలుగా లేదు. ఒకసారి బయటికి చూడండి ఒకసారి ఎలాగుందో. ఇంకా అలా పడుతూనే ఉంది. మాకు ఉదయం ఐదు గంటలకి ఇలా స్టార్ట్ అయ్యిందనమాట ఈ వర్షం అనేది. ఇంకా అలా పడుతూనే ఉంది పడుతూనే ఉంది, ఇంకా మామూలుగా లేదు. ఇప్పుడైతే ఒకసారి బయటికి వెళ్దాము, బయటికి వెళ్ళేసి మీకైతే చూపిస్తాను రండి. బయటికి వెళ్దామా? జతిన్ వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర అయితే ఉన్నారు అక్కడ. చిన్నది వాళ్ళ తడిసిపోద్దాం, ఇదే పట్టుకో. మొదటిగా జతిన్ వాళ్ళ దగ్గరికి వెళ్దాము. ఏడుస్తున్నారు వాళ్ళ చెల్లి ఆడున్నారంటే ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతారు అనమాట, అంతలా ఇది అయిపోతుంటారు. ఏడుస్తున్నారు రండి. ఇదిగో చిట్టి తల్లిన వాళ్ళమ్మ జతిన్ అయితే చూడండి ఎందుకు ఏడుస్తున్నారు.
కొట్టుకున్నారు ఇద్దరు.
ఏదో సినిమా అయితే చూస్తున్నారు నిర్మల వాళ్ళు. వంట అయితే చేసింది ఇప్పుడే తినేసాము, ఇంకా బయటకు వచ్చాను నేను. చిట్టి ఎందుకు మా ఏడుస్తున్నారు? కొట్టుకోకండి మీరు అలాగా
ఇంకా దీంతో కొట్టుకున్నారు.
బాటిల్ తోటి. కామ్గా ఉండాలి. చిట్టి తల్లి కామ్గా ఉంటే వాళ్ళ అన్నయ్య కామ్గా ఉండడు, వాడు కామ్గా ఉంటే ఇది కామ్గా ఉండదు అనమాట. ఇద్దరిని ఒక దగ్గర ఉంచట్లేదు. ఇప్పుడే మళ్ళీ కిందంటి నుంచి చిట్టి తల్లి అయితే వచ్చింది. ఇది బయటికి వెళ్దాం రండి. దీని కోపం చూడండి, తన గాజులన్నీ కూడా తీసి పారేస్తుంది. ఇదిగో ఎందుకు మా పారేస్తున్నాను? చేతి గాజులు ఏవి ఏవి మరి? పెట్టుకో పెట్టుకో తీసుకో, చేతికి పెట్టుకో. ఫ్రెండ్స్ ఈ వర్షానికి బయటికి వెళ్ళినప్పుడు తడిసిపోయిన బట్టలు అనమాట చూడండి. నిర్మల అయితే ఉతికేసి ఇలా ఆరబెట్టింది. కొన్ని అయితే ఇంకా ఆరిపోయి అలానే, అంటే తడైతే ఉంది కానీ అలానే అనమాట, లోపలైతే ఉన్నాయి అవన్నీ కూడాను. బట్టలు అన్నీ కూడా తడిసిపోతున్నాయి. ఒకసారి రండి ఇలా వెళ్దాం. చిన్నారా వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా వర్షం అయితే అసలు తగ్గే తగ్గట్లేదు, పెద్దగా వర్షం. ఇంకా నిన్నంతా కూడాను వర్షం అయితే దంచి కొట్టింది. నిన్న మొక్కలు నాటుదామని చెప్పేసి కాపికొండ దగ్గరికి అయితే వెళ్ళాము. మొక్కలు నాటుతుండగా ఇంకా పెద్ద వర్షం వచ్చింది. దాదాపుగా ఒక ఒంటి గంటకు స్టార్ట్ అయింది, సాయంత్రం ఆరు ఏడు పది గంటలు అయినా సరే ఇంకా తగ్గలేదన్నమాట. ఇది హాయ్, బాగున్నారా? ఇక్కడ చూడండి. హాయ్ అన్న, ఎక్కడికి వెళ్ళలేదా?
ఎక్కడ వెళ్తాం రాజు, వర్షానికి కూర్చో అలాగ ఉంటున్నాము.
ఎన్ని రోజులు అవుతుంది వర్షం వచ్చి? నాలుగు రోజులు అయిందా?
నాలుగు రోజులు అవుతుంది. నిన్న నిన్నట్టుండే ఏకదాటికి అలా పడుతూనే ఉంది, తగ్గట్లేదు తగ్గట్లేదు.
కదా. మొక్కలు నాటుసారా మీవి?
నాటేసాం రాజు.
సూపర్. మావ అయితే ఉండిపోయింది ఇంకా.
ఉన్నాయి అక్కడ జాగా సరిపోవట్లేదు. ఒక యాభై మొక్కలు ఉన్నాయి, అవి ఇక్కడే నాటుతాం అనేసి ఈ పొలాల పైన.
అవునా, ఓకే. ఒకసారి చూడండి కొండపైన ఏ విధంగా వర్షం పడుతుందో. అదంతా కూడాను వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఈ పొగ మంచు అనేది ఇంకా కమ్మలేదు. లేకపోతే ఇంకా వర్షం తగ్గిందంటే చాలు, ఇంకా పొగ మంచు వచ్చి కమ్మేస్తుంది. ఆ కొండలంతా కూడా కనిపించకుండా పోతాయి. ఒకసారి రండి ఇంకా అలాగా కింద వీధికి అయితే వెళ్దాం. సరేనా ఉండు.
సరే, తీసి రాలేదు రాజు,
పనస పండు ఏమైనా ఉందా? తీసురా నెల్లు.
ఎక్కడానికి వర్షానికి చిరాకులాగా జాలి.
జారిపోయి పడిపోయామంటే మన పని అయిపోయింది. ఇంకా ఈ తుఫాను ప్రభావం వల్ల చూడండి ఈ గోడలన్నీ కూడాను ఏ విధంగా తడిసిపోయాయో. ఈ మట్టి గోడలు కనుక మామూలుగా ఉండే ఇంకా కాస్త ఇంకా ఎక్కువ అవుతే ఇంకా అలా పడిపోద్ది అనమాట, బాగా తడిసిపోయి. ఈ వాటర్ అంతా కూడా వచ్చింది వచ్చి చూడండి ఇలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇది మా కెమెరామెన్ తమ్ముడు వాళ్ళది అనమాట ఇల్లు. ఆ లోపలికి వెళ్ళిపోతుంది ఆ వాటర్ అంతా కూడాను. వంట గది అది. ఇది చూడండి కోళ్ళంతా కూడాను ఇంకా బయట నుంచి అలా తిరుగుతున్నాయి. ఇక్కడైతే కొన్ని కోళ్ళు లోపల చూపించారు, అది ఆ కోళ్ళు గుడి లోపల అలా బయటికి వెళ్ళలేకపోతున్నాయి తినడానికి కూడాను, అలా గుండిపోతున్నాయి ఇంకా కోళ్ళంతా. ఎక్కువగా ఈ కర్రలు అయితే మీరు ఎక్కువగా తీసుకొచ్చి పెట్టుకుంటారు కదా, దేనికి ఉపయోగపడతాయని చూడండి. ఇక్కడైతే ఈ విధంగా కర్రలన్నీ కూడా ఇలా పెట్టుకొని ఉంటాము. ఇలా వరసలు వచ్చినప్పుడు ఏంటంటే ఈ కర్రలన్నీ కూడా చిన్నగా ముక్కలు చేసుకొని ఇంకా వంటగది దగ్గరికి తీసుకెళ్ళేసి పక్కన పెట్టేస్తాము. ఆ వంట చేస్తున్నప్పుడు పుట్టేటటువంటి మంట వలన వేడికి ఆ కర్రలన్నీ కూడా కాస్త ఆ తడి ఆరిపోయి కొద్దిగా ఇదై ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా వంట చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా తీసుకొచ్చిన కర్రలను కూడా ఇలా స్టోర్ చేసి పెట్టుకుని ఉంటే ఇలాంటి వరుసలకి మాకు అవి ఉపయోగపడతాయి. చూడండి అక్కలు కూడాను బయటకు అయితే కనిపించరు వర్షానికి, ఎక్కడ వాళ్ళు అక్కడ అనమాట, ఇంట్లోనే దూరిపోయి ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇలా ఉంది మాది. మరీను మీ అందరికీ తెలిసిందే, పెద్ద ఊరు అయితే కాదు, చాలా చిన్న ఊరు ఇది. వర్షం వలన మా ఊరైతే ఇలా తయారైపోయింది బాగాను. చూడండి ఈ ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా లేరు, వర్షానికి బయటికి రారు, అందరు తినేసి ఇంకా పడుకొని పోవడం. ఇంకా ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇది పశువులు చాలా అనమాట. ఈ వర్షానికి ఏమొంచి ఇలా పడిపోయింది అది. చూడండి ఎలా పడిపోయిందో, పెంకులు ఆ బరువు ఎక్కిపోయి ఇంకా కిందకి పడిపోయింది అది. ఇక్కడ చూడండి మా ఆవులన్నీ కూడా ఒకటి కూడా లేవన్నమాట. మొన్న తీసుకెళ్ళిన వర్షం లేదు అప్పుడు, ఆ పండ్లన్నీ కూడా అయిపోయాయి, అందుకని చెప్పేసి కొండపైకి అయితే విడిచిపెట్టేశారు. ఈరోజు ఉదయాన్నే వెళ్ళారనమాట ఆవుల్ని చూడడానికి. మరి ఎక్కడెక్కడ చెదిరిపోయో లేకపోతే ఒక్క దగ్గర ఉన్నాయో తెలియదు కానీ ఇంకా రాలేదు వెళ్ళిన వాళ్ళు కూడాను. ఇది ఆవులన్నీ కూడా ఇంకా కొండపైకి అయితే విడిచిపెట్టారు. మేకలు అయితే ఊర్లోనే ఉంటున్నాయి.
ఇక్కడ దగ్గర దగ్గరలోనే కాస్తున్నారు. ఆ లోపలైతే మేకలు అయితే ఉన్నాయి చాలా దగ్గర. ఇప్పుడైతే మనం పొలం దగ్గరికి అయితే వెళ్దాము. పొలం దగ్గర ఏ విధంగా నీళ్ళు ఊరుతుందో ఒకసారి చూద్దాము. ఈ వర్షం వలన ఆ యొక్క పొలం నుండి వచ్చే వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కొండ పై నుండి వచ్చే వాటర్ ఉంటుంది కదా, అక్కడ నుండి వస్తుంది అనమాట. సో దానివలన ఇంకా పొలం పై నుంచి కూడా వెళ్తుంటుంది. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి ఏ విధంగా ఉందో అనేది. ఫ్రెండ్స్, నా వెనకాల ఈ కొండలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. వర్షం వలన ఇలా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా పొగ మంచు అయితే అక్కడక్కడ కొద్ది కొద్దిగా వస్తుంది. ఈ వర్షం తగ్గిన తర్వాత ఇంకా కొండలంతా కూడా ఇంకా కమ్మేసుకొని పోద్ది అనమాట. పొలాల దగ్గరికి అయితే వస్తాము. ఒకసారి ఆ పొలాల గట్ల నుంచి పోతున్న వాటర్ అయితే చూద్దాం రండి ఎలా పోతుంది అనేది. చాలా ఎక్కువగా వాటర్ అయితే పోతుంది అక్కడ. ఫ్రెండ్స్, మొన్ననే ఒక రాగి మొక్కలు అయితే నాటి చూడండి. ఈ విధంగా అయితే పశువులు ఉంటాయి కదా, పశువులతో దున్ని దున్నుతుండగా కాలువలాగా వస్తుంది కదా, ఆ సాలు అనేసి అంటాం మేమైతే, అందులో అనమాట పెడతారు. ఈ విధంగా అయితే నాటేశారు. ఆ కిందదైతే ముందు నాటిసింది, ఇంకా మొక్కలు అయితే బాగా ఇదైపోయాయి. ఇంకా ఫ్రెండ్స్, పొలం దగ్గరికి అయితే వస్తాము. వెనకాల చూడండి పొలాల పై నుంచి ఆ గట్ల నుంచి ఏ విధంగా ఈ యొక్క వాటర్ అయితే పోతుందో. చాలా ఎక్కువగా వర్షం అయితే పడుతుంది. నిన్న వచ్చిన వర్షానికి అయితే ఇంకా దాని మీద నుండి ఇంకా అలా వెళ్ళిపోయేది, చాలా ఎక్కువగా వెళ్తుండింది. ఈ కింద పొలాలు కూడా అలానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా వరి అయితే నాటుతున్నారు మా వాళ్ళు. ఈ విధంగా అయితే ఉంది. ఒక్కసారి అలా పైకి వెళ్ళి చూద్దాము. ఆ పైన గట్లున్నాయి, అక్కడి నుంచి కూడా ఇంకా వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. మేము తాగే ఊట నీళ్ళు ఉంది కదా, పై నుంచి వస్తున్న వాటర్ అది ఇదంతా కూడా అనమాట. ఆ కొండ నుంచి అక్కడక్కడి నుంచి కొద్దిగా అలా అలా కలిసి ఈ నీళ్ళు అయితే ఏర్పడుతున్నాయి, ఇంత ఎక్కువగా వస్తున్నాయి అనమాట. ఒకసారి పైకి వెళ్దాం రండి అక్కడికి. ఈ పొలం గట్ల నుంచి చూడండి వాటర్ అయితే ఏ విధంగా పోతుందో, మామూలుగా లేదు. ఇలాంటప్పుడు పీతలు కూడా బయటికి రావాలి కానీ రావట్లేదు. చూడండి, ఏదో మినీ వాటర్ ఫాల్స్ లాగా అలా జారుకుంటూ వెళ్ళిపోతుంది ఇది. ఇది అక్కడి నుంచి ఇంకా ఎక్కువగా వస్తుంది అది. ఇది మా పొలమే, మొన్న మా అన్నయ్య వాళ్ళు అయితే దున్నారు ఈ పొలము, నాటేశారు. నాటి ఒక రెండు రోజులు అయితే అవుతుంది ఇదనమాట. చూడండి చాలా ఎక్కువ వాటర్ అయితే పోతుంది ఇది. మమ్మమ్మ కన్నం ఉంది అక్కడ. ఇది అక్కడ కూడా చూడండి ఎలా పోతుందో వాటర్ అదంతా. ఇదిగో భయంకరంగా పొలం గట్లు అయితే ఉండవు, ఇంకా పోతాయి అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే ఇవన్నీ. ఇది ఈ వరాకులు అయితే చూడండి చాలా మంచిగా వస్తున్నాయి. ఇదనమాట. ఇది గణేష్ వాళ్ళది, ఇది బాగుంది. ఇక్కడ కూడా చూడండి పొలం గట్టు పైనుంచి అయితే ఈ వాటర్ అయితే పోతుంది. అది కాకుండా పైనుంచి కూడా అలానే పోతుంది ఆ పొలం దగ్గర కూడా. ఇది ఈ వర్షం వల్ల చూడండి నీరు అయితే ఏ విధంగా వస్తుందో. ఇంకా అలాగ స్టెప్ బై స్టెప్ ఈ యొక్క పొలాల నుంచి ఆ గట్ల నుంచి అయితే వాటర్ అయితే ఇలా వస్తుందన్నమాట. మంచిగా ఉంది, బాగా వస్తున్నాయి. ఇంకా వాటర్ అయితే ఇంకా ఎక్కువ వర్షం వస్తే ఇంకా పొలాల గట్ల నుంచి ఇంకా పైనుంచి ఇంకా అలా దిక్కుంటూ వస్తుంది ఇక్కడ వరకు అనమాట.
ఎంత ఎక్కువ వర్షం పడడం వలన మాకు ఈ కొండ ప్రాంతాలకి దగ్గరలో ఉండడం వలన వాటర్ అంతా కూడాను ఫ్లో అయిపోయి కిందకైతే వెళ్ళిపోద్ది, అంత స్టాక్ ఉండదు అనమాట మాకు. సో దానివల్ల మాకు అంత ఇబ్బంది అయితే ఉండదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ వర్షం రావడం వలన, తుఫాన్ ప్రభావం వలన గోడలు కానీ ఇల్లులు కానీ కూలిపోయి పడిపోతుంటాయి. అలానే ఒక్కొక్కసారి చేతికి వచ్చిన పంట తర్వాత ఇంకా పెద్దగా వర్షాలు వస్తే ఇంకా పంటలన్నీ కూడా పాడైపోతుంటాయి అనమాట. సో ఇలాగైతే పాడైపోతుంటాయి. కానీ ఎక్కువగా నీళ్ళైతే మా ప్రాంతంలో అయితే నిలువైతే ఉండదు. ఒక కొండ ప్రాంతం నుంచి అలాగ వస్తే ఇంకా ఒక కాలువ మార్గాన ఇంకా కిందకైతే వెళ్ళిపోద్ది. సిటీలో ఉన్న మన మిత్రులకైతే మీకైతే ఇంకా కొంతమందికి అయితే ఇంకా చాలా ఇబ్బంది అయితే పడుతుంటారు. మనం చూస్తుంటాం కదా విజయవాడలో కానీ మనకు హైదరాబాద్లో కానీ ఒక్కొక్కసారి ఇలా తుఫాన్ రావడం వలన కానీ లేకుంటే మనకు ఎక్కువగా వర్షాలు పడడం వల్ల కూడా అయితే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ విధంగా ఎక్కువ వర్షాలు పడడం వలన మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది మంచిది. సో అందరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఈ విధంగా వర్షం పడుతుండడం వలన ఒక్కొక్కసారి ఈ విధంగానే పొలం గట్ల నుంచి ఆ పై నుంచి వాటర్ రావడం వలన ఈ పొలాల గట్లు కూడా ఇలా పడిపోతుంటాయి చూడండి. ఇది ఇక్కడైతే ఒక పొలం గట్ట అయితే ఇంకా పడిపోయింది. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇక్కడైతే ఆ గట్ట అయితే పడిపోయింది. ఇలానే కొన్ని కొన్నిసార్లు ఈ పైన ఈ యొక్క రాళ్ళతో పేర్చున్నారు కదా కోట, సో దాని వలన బరువుకి ఇంకా వర్షం బాగా పట్టిందంటే ఆ నీళ్ళు పట్టాయంటే ఇంకా అలా జారిపోయి పడిపోతుంటాయి. కానీ ఇప్పటి వరకు వచ్చి చాలా తక్కువ. కిందన మా పొలాలు అయితే ఉంటాయి, అక్కడ పొలాలు అయితే ఇంకా చాలా ఎక్కువగా ఈ గట్లన్నీ కూడా పోతుంటాయి అన్నమాట. ఈ విధంగానే ఇంకా దీనికంటే ఇంకా ఎక్కువ వాటర్ అయితే వస్తుంటుంది పొలాల నుంచి. చూడ్డానికి అయితే బాగానే ఉంది, కానీ ఒక్కొక్కసారి ఎక్కువ వర్షం రావడం వల్ల ఇలా గట్లు పడిపోతే మాత్రం చాలా బాధపడాల్సి ఉంటుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.